జై శ్రీమన్నారాయణ. ఈరోజు నాకు అమ్మవారి దయ వల్ల ఉడిపిలో ఉన్నటువంటి శ్రీకృష్ణ భగవాన్ని చూడాలని సంకల్పంతో ఇక్కడికి వచ్చాను. ఆయన్ని దర్శించుకోగలిగాం. మీకు కూడా దాని ఉన్నటువంటి విశేషాలను కొద్దిగా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ మధ్వాచార్యులు మనకు పదమూడవ శతాబ్దంలో ఈ మధ్వాచార్యులు ఈ యొక్క స్వామిని స్థాపన చేశారు. ఈ విగ్రహం ఎప్పుడుదంటే ద్వాపరయుగం నాటిదని ఈ విగ్రహం చెప్తారు స్వామి. అలాగే ఇక్కడ ఇంకా ఒక గొప్పతనం ఏంటంటే, ఒక స్వామి విగ్రహ రూపంలో ఉండి ఒక భక్తుడు కనకదాసు కోసము తన దిశను మార్చుకొని భక్తుడిని చూ చూశాడనమాట. అంటే భక్తుడి కోసమే దిశ మార్చుకున్నటువంటి విగ్రహం ఎప్పుడైతే భగవంతుడు భక్తుడి గురించి తిరుగుతాడో, భక్తుడి గురించి తన యొక్క ప్రేమను చూపుతాడో, అలాంటి గుడులు మనం చూడటం అనేది ఎన్నో కోట్ల జనం ఉంటే కానీ ఇలాంటి గుళ్ళు మనం చూడలేము. కాబట్టి మీరు కూడా ఉడిపికి వచ్చినప్పుడు ఇలాంటి దర్శిస్తారని మనసా వాచ కర్మణ కోరుకుంటున్నాను. నేను కూడా ఎవరైతే ఈ ధనుర్మాస వ్రతాన్ని విన్న వింటున్నారో వాళ్ళందరికీ కూడా శుభం కలగాలని ఆ కృష్ణ భగవాన్ని మనసారా ప్రార్థిస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.
अनन्येनैव योगेन मां ध्यायन्त उपासते तेषामहं समुद्धर्ता मृत्युसंसारसागरात् भवामि न चिरात् पार्थ मय्यावेशितचेतसा। मय्येव मन आधत्स्व मयि बुद्धिं निवेशय निवसिष्यसि मय्येव अत ऊर्ध्वं न संशयः। अत चित्तं समाधातुं न शक्नोषि मयि स्थिरम्।
हयग्रीवमुपास्महे। गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वरः गुरुः साक्षात् परब्रह्म तस्मै श्रीगुरवे नमः। पूज्याय राघवेन्द्राय सत्यधर्मरताय च भजतां कल्पवृक्षाय नमतां कामधेनवे। हरे राम हरे राम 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 हरे हरे, हरे कृष्ण हरे कृष्ण।